దేవుని నామానికి స్తోత్రములు. అయ్యగారికి నా వందనాలు, కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలు. 80వ కీర్తన చెప్పుకోబోయే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, సర్వోన్నతుడ, మహాదేవుడ, మహోన్నతుడా, నీకే స్తుతులు తండ్రి, స్తోత్రములు యేసయ్యా. ప్రభువా, ఆకాశమందు వేలాది కోట్లాది దూతలతో ప్రభువా నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆరాధించబడుతున్న దేవానికి వందనాలు యేసయ్యా. మరి గడిచిన వారము నుంచి ఈ వారము వరకు నీ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకే వందనాలు యేసయ్యా. సజీవపు లెక్కలలో ఉంచినందుకే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రభువా, మరి యేసయ్య 80వ కీర్తన నాకు చెప్పటానికే అర్హత ఇచ్చినందుకే నీకే వందనాలు ప్రభువా. మరి నేను చెప్తుండగా ప్రభువా నీ జ్ఞానాన్ని నాకు దయచేయండి ప్రభువా. నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకోమని అడుగుచున్నాను ప్రభువా. అలానే యేసయ్య, మరి నేను చెప్పిన వాక్యము మంచి నేల మీద పడిన యేస విత్తనము వలె యేసయ్య ఫలించడానికి నీ కృపను దయచేయమని నేను అడుగుచున్నాను యేసయ్య. ప్రతి ఒక్కరికి కూడా యేసయ్య వినగలిగిన చెవులను మీరు దయచేయమని, చెప్పే జ్ఞానాన్ని నాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. 80వ కీర్తన. 80వ కీర్తన ఆసాపు గారు రాసిన కీర్తన. 73వ కీర్తన నుంచి 83వ కీర్తన వరకు 10 కీర్తనల వరకు ఆసాపు గారు రాశారు. అయితే దేవుడు చేసిన వారు ఆసాపు గారి కీర్తన ఎలా రాశారంటే, దేవుడు వారి జీవితంలో చేసిన కార్యాలని, ఆశ్చర్య కార్యాలని ఇక్కడ పాటల రూపం ద్వారా మనకి ఈ కీర్తనలు రాయడం జరుగుతుంది. అయితే ఈ కీర్తన కూడా 79వ కీర్తన లాగానే ఇక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. 80వ కీర్తనలో కూడా ఎలా అంటే 79వ కీర్తనలో కూడా అలానే ప్రశ్నించడం జరుగుతుంది. దేవా, మరి అన్యజనులు మమ్మల్ని అవమానపరచడానికి నీవెందుకు అంగీకరిస్తున్నావు, అన్యజనులు మమ్మల్ని ఎందుకు అపహాసిస్తున్నారనేసి ఇక్కడ ఆసాపు ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి ఇక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. అలాగనే మరి కీర్తనలో దేవుడు ఒక గొప్పతనాన్ని చెప్పడం జరుగుతుంది. మనం ఇక్కడ చూసుకుంటే ఇశ్రాయేలు నాకు కాపరి చెవియొగ్గుము అనేసి ఆసాపు గారు అంటున్నారు. ఇశ్రాయేలు నాకు కాపరి చెవియొగ్గుము అంటే మన దేవుడు వినేవాడు కాబట్టి, మన దేవుడు ఏంటి, మన మనవులు ఆలకించేవాడు కాబట్టి చెవియొగ్గుము అనేసి ఇక్కడ చెప్తున్నారు. అదే విగ్రహాలకైతే వాటికి చెవులుండయు అవి వినవు, అవి కళ్ళుండయు అవి చూడవు, మరి అలానే నోరుండి అవి మాట్లాడవు. మన దేవుడు వినే దేవుడు కాబట్టి ఇక్కడ ఆసాపు గారు ఇశ్రాయేలు నాకు కాపరి చెవియొగ్గుము అనేసి అంటున్నారు. మన కాపరి ఏంటిది? మన మనవులను వినేవాడు, అలానే మనని మంచి దారిలో నడిపించేవాడు. మనం త్రోవలు తప్పినా సరే తిరిగి మరి మనని ఏంటి మన మందలోకి, మరి ఆ గొర్రెల మంద ఎక్కడుందో మరి మన సంఘంలోనికి తెచ్చేవాడు దేవుడు. మనల్ని మన కాపరి ఎప్పుడు కూడా చెయ్యి విడువనంటి వాడు అనమాట. అలానే మనం చూసుకుంటే మన కాపరి మన కాపరి దేవుడు ఏంటిదంటే చూసేవాడు. అలానే మన కాపరి హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు. మనం చేసే తప్పులు ఎవరు చూడట్లేదు అనుకున్నా సరే దేవుడు చూస్తాడు. మనకి ముందు ఆలోచన రాకముందే దేవుడికి తెలిసిద్ది అనమాట. కాబట్టి మనం ఎవరు చూడట్లేదు అనేసి మనం అనుకోకూడదు. మన కాపరి అన్నీ చూస్తున్నవాడు. మనం తప్పిపోయినా సరే తిరిగి మరలా మనల్ని ఏంటి కంట్రోల్లోకి తెచ్చే దేవుడు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము అనేసి చెప్తున్నారు. దేవుడు అందరికీ ఏంటి ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు కామన్గా అందరు కూడా ఏంటిది దేవునికి కృతజ్ఞతగానే ఉంటారు, దేవుణ్ణి స్తుతిస్తారు, దేవుణ్ణి పొగుడుతారు. అదే మరియు మనకి ఒక నలుగురు మధ్యలోకి వెళ్ళినప్పుడు ఒక అవమానం జరిగిందంటే మనం ఆ గిల్టీ ఫీలింగ్నెస్ తోటి ఏముంటుంది, మనం ఫస్ట్ మనకి ఏం గుర్తుకొస్తుంది, మనం ఆశ్రయించే దేవుడు మనకి గుర్తుకొస్తాడు. నేను ఆశ్రయించే దేవుడు, ఇన్ని రోజులుగా నేను ఆశ్రయించిన దేవుడు ఇప్పుడు ఇలా నేను నలుగురు మధ్యలోకి వెళ్తుంటే నాకు ఇలా అవమానం జరుగుతుంది అనేసి బాధపడతారు. ఫస్ట్ మనం ఎవరిని క్వశ్చన్ వేస్తాం? దేవుణ్ణి క్వశ్చన్ వేస్తాం. ప్రభువా, మరి నేను ఇన్ని రోజులు నిన్ను ఆశ్రయించాను కదా, మరి ఇన్ని రోజులు నేను నీ దగ్గర ఉన్నాను కదా, మరి నాకు నువ్వు చేసేది ఇదేనా, నేను నలుగురు మధ్యలోకి వెళ్ళినప్పుడు అవమానం జరుగుతుంది అనేసి అనుకుంటారు. మరి ఇక్కడ ఆసాపు గారి వాళ్ళ ఇశ్రాయేలు ప్రజలకి కూడా ఇలానే ప్రజల మధ్యలో అవమానం జరుగుతుంది. కానీ ఏంటిది అయినా సరే ఆసాపు గారు ఇక్కడ కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము అంటే దేవుణ్ణి గణపరుస్తున్నాడు. ఏమని? కెరూబుల మీద ఆసీనుడైన వాడా అనేసి ఏంటిది దేవుణ్ణి గణపరచడం జరుగుతుంది. దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడే మనం దేవుడి దగ్గరకు వస్తాము. దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వనప్పుడు దేవుడి దగ్గరికి రామా అనేది కాదు. ఏంటిది దేవుడు ఇచ్చినా సరే దేవుడు ఇవ్వకపోయినా సరే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏంటిది దేవుణ్ణి గణపరుస్తున్నారు. అలానే మనం కూడా దేవుడు ఇచ్చినా సరే ఇవ్వకపోయినా సరే మనం ఏంటిదంటే దేవుణ్ణి గణపరచాలి. మనం రెండవ వచనంలో నుంచి చూసుకుంటే ఎఫ్రాయిము బెన్యామీను మనష్షే అను వారి ఎదుట నీ ప్రాకారమును మేల్కొల్పి మమ్మును రక్షింపరమ్ము. దేవా, చెరలో నుండి మమ్మను రప్పించుము, మేము రక్షణ నందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నీ ప్రజల మనవి నాలకింపక నీవెన్నాళ్ళు నీ కోపము పొగరాజనిచ్చెదవు అనేసి అడుగుతున్నారు. అంటే నీ ప్రజల మనవి ఏంటి నాలకింపక అంటే ప్రభువా మరి మేము ఇంతగానో మొరపెడుతున్నాము, నువ్వు ఆలకించవా అనేసి అడుగుతున్నారు. అయితే ఇక్కడ దేవుడు మన జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. మన దేవుడు మన జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యాలకి మనం ఏంటిది కృతజ్ఞతగా ఉండము. కానీ మనం ఏదైనా అడిగినప్పుడు దేవుడు దానికి తొందరగా రెస్పాన్స్ అవ్వనప్పుడు మనం ఏంటి దానిని పట్టుకొని దేవుడు నాకు సమాధానం ఇవ్వలేదు, దేవుడు నాకు ఇంకా ఈ కార్యం చేయలేదు అనేసి అంటాం. కానీ ఫస్ట్ దేవుడు మన జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యాలకి మాత్రం మనం ఏంటిది కృతజ్ఞతగా ఉండము. కొన్ని కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో మనం ఏదైనా అడిగినప్పుడు దానికి ఏంటి సమయం తీసుకొని దేవుడు మనకి మన జీవితంలో చేస్తాడు. ఎందుకంటే నువ్వు ప్రార్థించగానే అది నీకెమ్మటే వచ్చింది, నీవు ప్రార్థించగానే దేవుడు ఎమ్మటే రెస్పాన్స్ ఇచ్చాడంటే ఏంటిది, అట్లా తొందరగా రెస్పాన్స్ ఇస్తే ఒక్కొక్కసారి దాని వాల్యూ, దేవుడిచ్చిన దాని వాల్యూ మనకి తెలియకపోవచ్చు. దేవుడు ఏంటిది ఒక్కొక్కసారి ఎందుకు లేట్ చేస్తాడంటే దేవుడు ఇచ్చే దాని వాల్యూ మనం తెలుసుకోవడానికి ఒక్కొక్కసారి దేవుడు లేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే కొంతమందికి ఏంటంటే మ్యారేజ్ అవ్వగానే తొందరగా పిల్లలు పుడతారు. వాళ్ళకి ఏమనిపించింది, ఇంత తొందరగానే పిల్లలా అనేసి అనిపించింది. అదే కొన్ని లేట్గా కొన్ని ఇయర్స్ అయిన తర్వాత పుట్టిన వాళ్ళకి ఎలా అనిపించింది, దేవుడిచ్చిన బహుమానం యొక్క వాల్యూ తెలిసిద్ది అనమాట. అలానే దేవుడు కూడా మన జీవితంలో కొన్ని కొన్ని లేట్ చేస్తున్నాడంటే మేబీ మనం దాని వాల్యూ మేబీ ఏంటిది దాని వాల్యూ మనం తెలియాలనేసి, లేదా మరి దేవుడు మరి ఆ కార్యాన్ని ఏ సమయంలో అయితే చేయాలో ఆ సమయంలో జరిగించటానికే చూస్తున్నాడు అనేసి అర్థం. ఇక్కడ మనం చూసుకుంటే 6వ వచనంలో చూసుకుంటే మనం మా పొరుగువారికి మమ్ము కలహకారముగా చేయుచున్నావు, ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్ము అపహాస్యము చేయుచున్నారు అనేసి జరుగుతుంది. దేవా, మరి మా పొరుగువారు మమ్మల్ని ఇలా అవమానపరుస్తున్నారు, మా పొరుగువారు మరి ఇలా మమ్మల్ని చూసి ఏంటి నవ్వుతున్నారు అనేసి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మనం ఎన్నోసార్లు నీతిగా పరిశుద్ధంగా బ్రతకాలనుకున్నప్పుడు మన పొరుగువారు ఏంటిది, మన ఇంటి పక్కన వారైనా సరే, మన బంధుమిత్రులైనా సరే ఏంటిది మనల్ని పడగొట్టాలని చూస్తూ ఉంటారు. కానీ వారి మాటలు మనం ఏమాత్రం కూడా పట్టించుకోకూడదు. మనం ఏంటిది మౌనంగా ఉండాలి. నీ గమ్యం ఏంటి? మన గమ్యం పరలోక రాజ్యానికి చేరటానికి. నువ్వు ఒకవేళ సపోజ్ ఇప్పుడు నువ్వు ఒక దారిలో నడుస్తున్నప్పుడు నీ చుట్టూ పక్కన చెత్త బుట్టలు కానీ చెత్త కుండీలు కానీ చెత్త ఉంటే నువ్వు నీ దారిని వెళ్ళకుండా వాటిని శుభ్రం చేసుకుంటూ వెళ్తావా? లేదు కదా. వాటిని నువ్వు శుభ్రం చేసుకుంటూ నువ్వు వెళ్తే ఏంటి, నీ గమ్యానికి నువ్వు చేరలేవు. అలానే మరి ఈ ఏంటిది మనుషులు కూడా ఏంటి మనల్ని చూసి నవ్వేవారు కూడా ఏంటిది చెత్తతో సమానం అన్నమాట. చెత్తతో సమానం. వారిని చూసి మనం పట్టించుకోకూడదు. అలాంటి వారిని మనం వదిలేసి వెళ్ళిపోవాలి. అప్పుడు వదిలేసి వెళ్ళినప్పుడే మన గమ్యానికి, మన పరలోక రాజ్యానికి మనం చేరుతాము. ఇక్కడ మరి 8వ వచనంలో చూసుకుంటే, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి, దానికి తగిన స్థలము స్థిరపరిచితివి, దాని వేరు లోతుగా పారి అది దేశమంతా వ్యాపించెను అనేసి చెప్తున్నారు. ఏంటిదంటే ఇక్కడ నీవు ఐగుప్తులో నుండి, ఇక్కడ ద్రాక్షావల్లి అని అంటే ఏంటిది, దానికి అర్థం ఏంటిదంటే మనుషులు అనమాట. దేవుడు మానవులని ఏంటిది ఇక్కడ ద్రాక్షవల్లితోటి పోల్చడం జరుగుతుంది. అయితే ఏంటిదంటే దేవుడు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని అంటే, ద్రాక్షవల్లి అంటే మనుషులు. ఇక్కడ దేవుడు మనము ఏంటి విచ్చలవిడిగా బ్రతుకుతుంటే దేవుడు మనల్ని ఎన్నుకొని, అంటే ఎన్నుకొని ఏంటిది మనకున్న ఏంటి బంధకాలను తొలగించి దానికి తగిన స్థలము స్థిరపరిచిన, అంటే తగిన స్థలం అంటే ఏంటి? సంఘము. మనం ఎక్కడో ఉన్నాం, మనల్ని విచ్చలవిడిగా బ్రతుకుతున్న మనల్ని దేవుడు మనల్ని ఎన్నుకొని తెచ్చి ఒక స్థిరమైన స్థలం అంటూ మన ఒక సంఘంలో ఉంచినప్పుడు ఏంటి మన విశ్వాసం ఎలా ఉంటుందంటే దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. అంటే ఇక వేరు లోతుగా పారడం అంటే ఏంటి? మన విశ్వాసము. దేవుడు అలా మనల్ని ఒక స్థిరమైన స్థలంలో ఉంచినప్పుడు ఎలా ఉంటుంది మన విశ్వాసం అంటే లోతుగా, అంటే వేరు లోతుగా పారినట్లు అది ఎంత బలంగా ఉంటుందో మన విశ్వాసం కూడా సరైన స్థలం, మనం సరైన స్థలంలో ఉన్నప్పుడు మన విశ్వాసం కూడా అలానే ఉంటుంది. సరైన స్థలం అంటే ఏంటిదంటే సంఘం. అయితే నెక్స్ట్ ఇంకా 10వ వచనంలో చూసుకుంటే, దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను అనేసి ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనం దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామంటే ఇంతగా అభివృద్ధి చెందుతామనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ 12వ వచనంలో చూసుకుంటే, త్రోవను నడుచు వారందరూ దాన్ని తెంచివేయునట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవెలా పాడు చేస్తివి. అలా మన దేవుడు మనల్ని మంచిగా ఎన్నుకొని ఒక ద్రాక్షవల్లి ఎలా అయితే ఎన్నుకొని మనల్ని ఒక స్థిరమైన స్థలం అంటే మనల్ని సంఘంలో ఉంచినప్పుడు మన విశ్వాసము మరి ఎలా ఉండేది? వేరు లోతుగా పారినంత బలంగా ఉన్నప్పుడు ఏంటిది మనం పరిశుద్ధులతోటి ఏంటి సంఘంలో ఉన్న వారితోటి స్నేహం చేయకుండా అన్యజనులతోటి స్నేహం చేసి సంఘంలో ఉన్న పరిశుద్ధులను ఏంటిది అసహించుకున్నప్పుడు మన చుట్టూనున్న కంచె ఏమవుతుందంట? తెగిపోయిద్ది. అంటే దేవుని కాపుదల అనేది తెగిపోయిద్ది. అలా మనం అంతగా అభివృద్ధి చెందినప్పుడు దేవుని కాపుదల తొలగిపోయినప్పుడు మన జీవితం ఎలా ఉంటుందంటే 13వ వచనంలో చెప్పడం జరిగింది. అడవి పంది దాన్ని పెకిలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేయుచున్నవి అనేసి చెప్తున్నారు. అంటే మన దేవుడి కాపుదల మన చుట్టూరు లేనప్పుడు మన జీవితం ఎలా ఉంటుంది అంటే మన ఆత్మీయతని ఏంటిది ఆ సాతాన్ అంతా మన ఆత్మీయతని తినేసిద్ది అనమాట. అది ఏమాత్రం ఉంచకుండా ఏంటిది పశువులు దానిని తినివేయుచున్నవి. అంటే మన జీవితాన్ని మన అంత ఎత్తుగా ఎదిగినప్పుడు ఆత్మీయ స్థాయిలో మన ఆత్మీయ స్థాయిని అదేంటిది తినివేయడం జరుగుతుంది. అయితే 14వ వచనంలో సైన్యములకు అధిపతి వగు దేవా, ఆకాశములో నుండి మరలా చూడుము, ఈ ద్రాక్షావళిని దృష్టించుము, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను కాయుము అనేసి అంటున్నారు. అంటే ఇక్కడ ద్రాక్షావళి అంటే ఏంటిది? మనుషులని చెప్పాంగా. అయితే అంటే నువ్వు ఎన్నుకున్నావు, నువ్వు నన్ను ఎన్నుకున్నావు కదా దేవా, నువ్వు నన్ను చూడుము, నన్ను దృష్టించుము, నువ్వు లేకపోతే ఏంటిది నేను జీవించలేను. అలానే నీ కుడి చేయితో నువ్వు నన్ను నాటావు కదా, నీ కుడి చేయితో నన్ను నాటిన దానివి నువ్వే కాయము, నన్ను నా కాపరి నన్ను కాయము, నీవు లేకపోతే నా జీవితము వృధా అనేసి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు చెప్పడం జరుగుతుంది. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకొని నా నరునికి తోడుగాను నీ బాహుబలం ఉండునుగాక.
అప్పుడు మేము మీ యొద్ద నుండి తొలగిపోము, నీవు మమ్మను బ్రతికింపుము, అప్పుడు నీ నామమును బట్టియే మేము మొరపెట్టుదుము అనేసి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ వారు ఏంటిదంటే ఇశ్రాయేల్ ప్రజలకి దేవునికి కోపం తెచ్చేటట్లుగా చేసి, దాని తర్వాతకి ఏంటిది ఇశ్రాయేల్ ప్రజలు ఇలా దేవుణ్ణి మొరపెడుచున్నారు. ప్రభువా మమ్మల్ని మా మొరను ఆలకించుము, ప్రభువా నీ హస్తము మాకు తోడుగా ఉంచుము అనేసి అడుగుచున్నారు. కాబట్టి ఈ కీర్తన ద్వారా మనం ఏంటిదంటే తెలుసుకునేది, ఫస్టే మనం దేవునికి కోపంగా కాకుండా దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఎందుకంటే దేవునికి కోపం వచ్చిందంటే మరలా మనం ఎన్ని మొరలు ఎంతగా దేవుని మొరపెట్టాలంటే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎలా మొరపెట్టారో అలా మొరపెట్టాలి. అలా మొరపెట్టే అంత మనకి కెపాసిటీ లేదు కాబట్టి ఫస్ట్ పాపం చేయకుండా ఉంటే మొరపెట్టాల్సిన అవసరం కూడా, మరి దేవుడి దగ్గర క్షమాపణ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ దేవునికి భయపడి ఇష్టంగా బ్రతకడం మనం మొదలు పెట్టాలన్నమాట. ఈ చిన్న కీర్తన దేవుడు దీవించును గాక. ఆమేన్.